ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు నాలుగో అధ్యాయం పదహారు వచనం. గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదము. గనుక మనం కనికరింపబడి, ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుని యొక్క కనికరం లేని అనుభవంలో ఉంటూ దేవుని చేత కనికరింపబడి కూడా ఆ కనికరానికి దూరంగా ఉంటున్న వాక్యం వింటున్న నాకు, నీకు, మనందరికీ దేవుడు మనతో స్పష్టంగా చెప్తున్న మాట, గనుక మనం కనికరింపబడి. ఎవరి కనికరం కావాలి? దేవుని యొక్క కనికరము కావాలి. మనుషుల యొక్క కనికరము మనల్ని ప్రయోజనాలుగా చేయదు. మరి దేవుని యొక్క కనికరము మనకు ప్రయోజనం కలిగించేదిగా ఉంటుంది. మనకు అది ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఆ కనికరంలో సమస్త మేలులు దాగి ఉన్నవి. మరి అటువంటి కనికరం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచి వస్తుంది. కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు. సమయోచితమైన సహాయము అంటే ఏంటి? ప్రసంగి మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. ప్రతిదానికి తగిన కాలము, ప్రతిదానికి తగిన కాలం ఉంటుంది, తగిన సమయము. సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదము. మనము దేవుని యొక్క సహాయం కొరకు, దేవుని యొక్క కృప పొందునట్లు తగిన సమయంలో ఏం చేయాలి? ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదము. కృపాసనము అంటే ఏంటి? ప్రార్థన. ప్రార్థన బలిపీఠం వద్దకు చేరాలి. నువ్వు కట్టుకున్న బలిపీఠము, నీవు నువ్వు స్థాపించిన బలిపీఠము, నువ్వు ఏం చేయాలి? ప్రార్థన వద్దకు చేరాలి. నీ యొక్క పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులు, నీ యొక్క హృదయ సమస్యలు, నీ యొక్క హృదయంలో గలిబిలి, నీ యొక్క పరిస్థితులు ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసా? నీకు తెలుసా? నీకు దేవుడికి మాత్రమే తెలుసు. మరి వేరొకరికి వేరొకరికి తెలుస్తుందా? తెలియదు. సమస్తము ఎరిగినవాడు దేవుడే. నీ యొక్క ఆలోచన పుట్టకముందే ఎరిగినవాడు దేవుడే. కాకపోతే నీ సమస్యలన్నీ నీకు తెలుసు, నీకన్నా ముందుగా ఆయనకు తెలుసు. మరి దేవుడికి తెలుసు కాబట్టి మనం ఎవరి వద్దకు పరిగెత్తాలి? కృపాసనం వద్దకు పరిగెత్తాలి. కృపాసనం వద్దకు చేరి మనం ప్రార్థన చేసినట్లయితే మనం కనికరింపబడి కృప పొంది మనం మేలును పొందుకునే అనుభవంలో ఉంటాము. శాశ్వతమైన మేలులతో మనల్ని తృప్తిపరిచే దేవుడు మన తండ్రి. మన తండ్రి ఎవరు? మన సృష్టికర్త, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మన తండ్రి.
ఆయన యొక్క పాదాల చెంత చేరితే మనకేం దొరుకుతుంది? కృప పొందుతాము. అంత మాత్రమే కాకుండా ఆయన చేత కనికరింపబడతాము, సమో సమయోచితమైన సహాయము పొందుతాము. మరి ఇటువంటి సమయోచితమైన సహాయము కావాలి అన్నా, కృప కావాలి అన్నా, కనికరింపబడాలి అన్నా మనము ఏం చేయాలి? ధైర్యంతో ఎక్కడికి వెళ్ళాలి? ప్రార్థన అనే బలిపీఠం దగ్గర చేరి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఈ ప్రార్థన ద్వారా మనం మేలులు పొంది, ఎటువంటి మేలులు? కొద్ది కాలం ఉండి తొలగిపోయే మేలులు కాదు, శాశ్వత కాలం ఉండే మేలులు దేవుడు వాక్యం వింటున్న నీపై, నాపై, మనందరిపై దేవుడు నిండుగా మెండుగా కుమ్మరిస్తాడు. మనము ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనము ధైర్యంతో ప్రార్థన అనే బలిపీఠం వద్ద చేరి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆ ప్రార్థన దేవుడు వింటాడు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, నిన్ను సాక్షిగా నిలబెడతాడు. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, కనికరము కనికరింపబడి కూడా కనికరం లేని అనుభవంలో ఉన్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోదేవా. తండ్రి, ఏవైతే దోషాలు నీకు నాకు నీకు మాకు అడ్డుగా ఉన్నాయో దయతో తొలగించండి ప్రభా. తండ్రి, నీ చేత కనికరింపబడే వారంగా మమ్మల్ని ఉంచు ప్రభా. తండ్రి, నీ యొక్క కృప మాపై సమృద్ధిగా కుమ్మరించండి ప్రభా. తండ్రి, సమయోచితమైన సహాయాన్ని మాకు అందించు ప్రభా. అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన, ధైర్యంతో ప్రభా నాయన ప్రతి సమయంలో ప్రభా ప్రార్థన చేయులాగున మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి ప్రభా. తండ్రి, నీ యొక్క కృపలు పొందుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. శాశ్వతమైన మేలులతో మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.